narasaraopet
Vinayaka Chavithi సందర్భంగా ప్రజలు నియమ నిబంధనలు పాటించాలి. పందిరి పెట్టేవారు పర్మిషన్ తీసుకొని పెట్టాలి, లేని ఎడల చర్యలు తీసుకుంటాము. అలాగే పందిరి పెట్టేటప్పుడు రాకపోకలకు ఇబ్బంది లేకుండా ప్రక్కన దారి ఉండేలా చూడాలి అని సూచించారు. 10 మంది కమిటీ ఏర్పడాలి. మండపాల్లో దీపారాధనలు చేస్తారు. ఆ కమిటీ అగ్ని ప్రమాదాలు జరగకుండా బాధ్యతలు తీసుకోవాలి. అలాగే సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలి. అక్కడ ఏం జరుగుతున్నది తెలుస్తుంది. అలాగే ఎవిడెన్స్ తీసుకొని చర్యలు తీసుకుంటాము అన్నారు Narasaraopet rural CI P Ramakrishna.
అలాగే ప్రతి వినాయక విగ్రహం ఏర్పడిన దగ్గర అందరూ ఒక 10 మందిగా ఒక కమిటీ ఏర్పడాలి. ఈ కమిటీ బాధ్యత ఏంటంటే వాళ్ళు ఆ ఏరియా ఆ బొమ్మ దగ్గర ఎటువంటి గొడవలు జరగకుండా నియంత్రించాల్సిన బాధ్యత వాళ్ళదే. అలాగే దీపారాధన చేస్తుంటారు వినాయక విగ్రహాల దగ్గర, నూనెతో దీపారాధన చేస్తుంటారు. అవి ఏమన్నా కూడా ఇట్లా అగ్ని ప్రమాదం జరగకుండా వాళ్ళే బాధ్యత వహించాలి. అలాగే ఏదైనా అగ్ని ప్రమాదం జరగకుండా ముందస్తు చర్యలుగా అక్కడ ఫైర్ కంట్రోల్ కూడా పెట్టుకోవాలి. డీజేలు వీటికి అయితే ఎటువంటి అనుమతి లేదు. మీరు ఏ రోజైతే నిమజ్జనం చేస్తారో ఆ నిమజ్జనం ఎన్ని గంటలకు బయలుదేరతారు, ఎక్కడ నిమజ్జనం చేస్తారు, ఏ రూట్లో వెళ్తారు, ఎంత టైం పడుతుంది, ఇవన్నీ కూడా పోలీసు వాళ్ళకి ముందుగానే మీరు చెప్పి అనుమతి తీసుకోవాల్సిందిగా కోరుచున్నాము. అలాగే ప్రతి ఒక్క వినాయక విగ్రహాల దగ్గర సీసీ కెమెరాలు కంపల్సరీగా పెట్టించాల్సిన బాధ్యత కమిటీ వాళ్ళదే. ఇక్కడ ఏం జరుగుతుంది ఏంది అనేది కూడా పోలీసు వాళ్ళకి సహాయంగా ఉంటుంది, తెలుస్తుంది. రేపు తర్వాత కూడా ఏం జరిగినా కూడా ఎవిడెన్స్ అనేది మనకి తీసుకోవడం, దాన్ని సేకరిస్తాము. దాని పరంగా చర్య తీసుకోవడానికి మనకి పోలీసు కూడా సహాయంగా ఉంటుంది. కాబట్టి పట్టణ ప్రజలు, నియోజకవర్గ ప్రజలందరూ దీన్ని గమనించవలసిందిగా కోరుతున్నాము.